మొదటిగా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభువారి పేరట తన సేవా పరిచర్యలో నన్ను నడిపిస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు క్రీస్తు వారి పేరట తెలియజేస్తూ, మరి దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియమైన దేవుని సంగమా, మరి సమయంలో గతించిన వారంలో నేర్చుకున్న పాఠం విషయాన్ని ఒకసారి మనం నేర్చుకుందాం, మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
కూర్చో.
గత వారం పాఠం విషయం ఏంటి?
హల్లెలూయా అని సంఘంలో చెప్పవచ్చా?
హల్లెలూయా అనేటువంటి పదం ఏ పదం అని చెప్పాను?
గ్రీకు.
గ్రీకు పదం. తెలుగు పదం ప్రభువుని స్తుతించుడి. ప్రభువుని స్తుతించుడి అనగా అర్థం ఏంటంటే రక్షణ, మహిమ, ప్రభావము మన దేవునికే చెల్లునుగాకని అర్థం. అర్థమైందండి? రక్షణ,
మహిమ,
మహిమ.
మహిమ, ప్రభావములు మన దేవునికే చెల్లునుగాకని అర్థం.
ప్రభావం.
ఎలా చెల్లితే ఆయనకి? ఆయనను గూర్చి మనం ప్రకటించాలి, ఆయన గురించి మనము చెప్పాలి, ఆయన గురించి మనం పాడాలి. అది దేవునిని స్తుతించడం అంటే అర్థమైంది. గత వారం అది నేర్చుకున్నాం. ఈరోజు మన పాఠాంశం ఏంటంటే, దేవుని మాట కోసం దిగంబరుడైన ప్రవక్త ఎవరు? ఏంటంట?
దేవుని
దేవుని మాట కోసం దిగంబరుడిగా మారిన ప్రవక్త ఎవరు? ప్రార్థన చేసుకుని వాక్యధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన. అందరు కూడా తలలు వంచి కన్ను మూసుకోండి. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, ఈ రాత్రి కొన్ని నిమిషాలు మీ లేఖనాలను పరిశీలించడానికి మేము మీ గ్రంథములోనికి వెళుచున్నాం తండ్రి. మీ మనసులోని మాటలు మాకు తెలియచేయాలని మీ అపారమైన ప్రేమ చేత అరవై ఆరు పుస్తకాల గ్రంథముగా మా ముందుంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రాలు. ఆ మాటలు మేము నేర్చుకోవడానికి మాకు అవకాశాన్ని ఇచ్చారు ప్రభా. నాశనానికి పోకుండా మమ్మల్ని కాపాడడానికి మీ మాటలు మాకు అందించారు. వాటిని ధ్యానించే భాగ్యం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నిలబడిన మీ దాసునికి సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని, పరిశుద్ధాత్మ ప్రేరణను, మీ మాటలు చెప్పగలిగిన సామర్థ్యమును అనుగ్రహించండి. మీ మాటలు సారము మీ పిల్లలు గ్రహించగలిగినట్లు, దాని భావన తెలుసుకోగలిగినట్లు వారికి కూడా జ్ఞానమును, తెలివిని, వివేచనను కలిగించమని ప్రార్థిస్తున్నాను. నాయనా, దేవుని మాట కోసం దిగంబరుడిగా మారిన ప్రవక్త గురించి మేము నేర్చుకోబోతున్నాం. ఆ మాటలలో ఉన్న భావాన్ని మాకందరికీ కూడా అర్థమయ్యే రీతిలో తెలుసుకుంటకు మమ్మలను లోతైన భావంలోనికి నడిపించమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, ఈరోజు మనం నేర్చుకునే పాఠం దేవుని మాట కోసం దిగంబరుడిగా మారిన ప్రవక్త ఎవరు? దేవుడు ఏది చెబితే అది ప్రవక్తలు చేసేవారు. వినాలి, ఎవరు కూడా అశ్రద్ధగా ఉండద్దు. నేను రెండే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఎందుకంటే మనము నేర్చుకునే ప్రతి మాట మన హృదయంలో ఉండాలి. ఆ మాట మనం హృదయంలో లేనప్పుడు ఎన్నిసార్లు చెప్పినా అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఎంతసేపు చెప్పినా అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే శ్రద్ధ కలిగి వింటే ప్రతి మాట మన జీవితంలో ఆత్మీయతలో మేల్కొలుపుతుందంట. మన బలహీన పడిపోయిన భక్తి జీవితాన్ని మేల్కొలిపేది ఏంటనుకున్నారు? దేవుని మాట. చాలా మంది దేవుని మాట వినరు. వినరంటే ఎలాగవినరు అని అంటే చెవులతో అందరూ వింటారు. వినడం అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. అదే ఇప్పుడు మనము నేర్చుకోబోయే విధానం. దేవుని మాట భక్తులు ఎంత శ్రద్ధ చూపించి ఆయన మాట ప్రకారము ప్రవర్తించారో దానినే మనం తెలుసుకోబోతున్నాం ఈ రాత్రి. ఆయన దేవుడు ఏదైనా ఒక మాట చెబితే ఆ మాటకు శిరస్సు వంచి ఆయన అన్నట్టుగా ఉండేవారు. అది భక్తి జీవితం, దేవుని మాటకు లోబడ్డమని. ఒక పెద్ద ప్రవక్త అండి, ప్రవక్తలందరిలోనికి పెద్ద ప్రవక్త ఈయన. వినరా? ప్రవక్తలందరిలోకి కూడా పెద్ద ప్రవక్త. ఆ ప్రవక్త దేవుని దగ్గర చాలా ప్రయాసపడి ప్రార్థిస్తూ దేవుని కొరకు చక్కగా బ్రతికినవాడు, యథార్థంగా బ్రతికినవాడు, ప్రార్థనాపరుడు. దేవుడు ఆయనకు చెప్పిన ప్రతి దాన్ని శిరస్సు వంచి నడిపి నడిచేవాడు. అలాంటి ప్రవక్తను దేవుడు ఒక మాట అన్నాడు, నాయనా నువ్వేం చేస్తావంటే నీ ఒంటి మీద బట్టలు లేకుండా తిరగాలన్నాడు. ఎలాగంటమ్మా? నీ ఒంటి మీద నూలు పోగు వస్త్రమునైనను ఉండకుండా ప్రజల మధ్య నువ్వు తిరగాలన్నాడు. ఎన్ని రోజులు? ఒక గంట, ఒక అరగంట, లేకపోతే ఒక రోజా, ఒక నెల, ఒక సంవత్సరమా? ఎన్ని రోజులు తిరగమన్నాడు ఆయన్ని? ఆ మాట వినగానే ఆ ప్రవక్త చేసిన పనేంటి? దిగంబరత్వాన్ని కలిగి ఉండడానికి ఏ మనుషులైనా ఇష్టపడతారా ఏండి? ఇక్కడికి వచ్చి అమ్మా వస్త్రాలు తీసి నుంచోండి అంటే ఎవరైనా నుంచోగలరా? ఎవరు నుంచోలేరు. సిగ్గుతో తలదించుకుంటాం. అసలు ఆ ప్రయత్నం చేయడానికి ప్రయాసపడతాం, ఆ ఒప్పుకోము. కానీ దేవుని మాటకు శిరసు ఉంచాడంటే ప్రియమైన దేవుని వార్లరా, ఆ ప్రవక్త దేవుని మాటకి ఎంత విధేయత చూపినవాడో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ ప్రవక్త పేరేం పేరు అని అంటే యెషయా. ఏం పేరంట? యెషయా. పెద్ద ప్రవక్త అండి ప్రవక్తలందరిలోకి కూడా. ఈయన రాసినటువంటి గ్రంథం అరవై ఆరు అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం. యెషయా గ్రంథం ఎన్ని అధ్యాయాలు?
అరవై ఆరు.
అరవై ఆరు అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం. అరవై ఆరు అధ్యాయాలలో ఇశ్రాయేలీల చరిత్ర గురించి, ఇశ్రాయేలీలో నుండి పుట్టబోయేటువంటి యేసుక్రీస్తుని గురించి మహాజ్ఞాన సంగతులు రాసినటువంటి గొప్ప ప్రవక్త. దేవుని మాటను తిరస్కరించని వాడు, దేవుని మాటకు శిరస్సు వంచేవాడు, దేవుని మాట ప్రకారంగా తన ప్రవర్తనను తన శైలిని మార్చుకున్నటువంటి ప్రవక్త అన్నమాట. మనం ఏదైనా చెప్తే దేవుని పని చేయడానికి చాలా రకాలుగా ఆలోచిస్తాం. ఇది చేయాలంటారా, ఇది మనకు అవసరం అంటారా అని అప్పటికప్పుడే మనం ఏం చేస్తామంటే పక్కకి సైడ్ అయిపోతాం. మనకెందుకు ఈ పని చేయమన్నాడు ఈయన, దేవుడు ఇలాంటి పనులు చెప్తున్నాడు మనకే అని మనం ఏం చేయపో మనం ఏమైపోతాం, సైడ్ అయిపోతూ ఉంటాం. అది భక్తి అనిపించుకుంటుందా? అది విశ్వాస జీవితం అనిపించుకుంటుందా? దేవుని మాటకు లోబడే విధానం అంటారా? దేవుని మాట విన్నట్ట అది కాదు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మాట వినడం అంటే ఎలాగుంటుందో మీకు చూపిస్తాను, వినాలి.
దేవుని మాట వినడం అంటే ఎలాగుంటుందో, వినడం అంటే రెండు చెవులతో వినడం కాదు. అందరూ వింటారు అలాగా. ప్రపంచం అంతా కూడా రెండు చెవులతో వింటుంది, వింటుంది కానీ వారిలో ఏం లేదు, మార్పు లేదు. విన్నంత మాత్రాన మార్పు రాదు. వినడం అంటే ఏంటో, మార్పు కలిగినదంటే ఏంటో దాని గురించి బైబిల్ చెప్తుంది. యెషయా గ్రంథము ఇరవయో అధ్యాయము ఒకసారి మనం పరిశీలన చేద్దాం. యెషయా గ్రంథము ఇరవయవ అధ్యాయము ఒకసారి మనము పరిశీలనలోనికి వెళదాం. ప్రియమైన దేవుని వారలరా, మొదటి వచనం యెషయా గ్రంథము ఇరవయవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఏమని రాయబడి ఉంది అక్కడ?
అష్షూరు రాజైన
అష్షూరు రాజైన
సర్గోను తర్తానును సర్గోను తర్తానును
అమ్మా ఆ సర్గోను తర్తానును పంపగా అతడు ఆ
పంపగా అతడు అష్డోదునొద్దకు వచ్చిన సంవత్సరమున
వచ్చిన సంవత్సరమున ఆ ఆ
అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకొనెను.
ఆ పట్టుకునెను.
ఆ కాలమున
అష్షూరీయులతో యుద్ధం చేసి వారిని పట్టుకునెను. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడును ఆ ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీది గోని పట్ట విప్పి నీ పాదముల నుండి జోడు తీసివే జోళ్లు తీసివేయుము.
యెహోవా ఆమోజు కుమారుడైన కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీది గోనెపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్ళు లేకయు
అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్లు లేక నడుచుచు ఆ నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే.
నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు కూషును గూర్చి సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్న ప్రకారము.
అబ్బా, దేవుడు అన్నాడంటమ్మా, వింటున్నారా? వింటున్నారా? దేవుడు అన్నాడంటే ఈయన అంత ప్రవక్త అని చెప్పాను మీకు. ఈయన ఎలాంటి వాడు అని చెప్పాను? పెద్ద ప్రవక్త. ప్రవక్తల్లో ప్రవక్తల పెద్ద ప్రవక్తల్లో ఒక పెద్ద ప్రవక్త ఎవరు? యెషయా గారు. ఈయన దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు? యెషయా, నీవు నేను ఐగుప్తీయులకును అష్షూరీయులకును చేసేటువంటి ఏంటి అష్షూర్దియా వీళ్ళకి నేను చేసేటువంటి ప్రతీకారము ఎలాగుంటుందో రియల్గా చూపించడం కోసం నువ్వేం చేయాలంటే, నా కోసం నీ వస్త్రములను విప్పి నీ జోళ్ళను తీసేసి తిరగమన్నాడు అంటండి. దేవుడు ఎవరైనా ఎవరికైనా అలా చెప్తాడా? చెప్పడా? దేవుడు ఏది చెప్పినా చేయగలిగినటువంటి ఆ భక్తి కలిగిన వారండి వాళ్ళందరూ కూడా. ఏది చెప్తే అది చేసేవారు. ఇప్పుడు యెషయా దేవుడు చెప్పగానే ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? వస్త్రములన్నీ కూడా ఇప్పేసి జోళ్ళు తీసేసి ఎన్ని సంవత్సరాలు తిరిగాడంటమ్మా?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. ఎవరి కోసం తిరిగాడు? ఎవరి కోసం తిరిగాడు? దేవుని కోసం తిరిగాడు. ఎవరు చెప్తే తిరిగాడు? దేవుడు చెప్తే తిరిగాడు. మరి మనం దేవుని మాటకు లోబడతాం అలాగా? ప్రవక్తలు లోబడ్డారు చూసారా? ఏయ్ నువ్వు బట్టలు తీసేసి నుంచావంటే బట్టలు తీసేసి నుంచునేవారు. దేవుడు అంటే అంత భయం అండి వాళ్ళకి, దేవుడు అంటే అంత గౌరవం అండి వాళ్ళకి. మన గౌరవం దేవుని సేవకుడికే గౌరవం మనం, దేవుని సేవకునికే రెస్పెక్ట్ ఇవ్వం మనం. ఏంటి ఆ సేవకులు ఆ ప్రవక్తలు దేవునికి ఎంత గౌరవం ఇచ్చారో చూడండి ప్రియమైన దేవుని వారులారా. మనం కూడా ప్రవక్తలలాగా బ్రతుకులు మలుచుకోవాలి. దేవుని మాటకు లోబడడం అంటే ఏంటనుకున్నారు? దేవుని సేవకుడు తన మాటల్లో నుంచి ఏవైతే దేవుని గురించి చెబుతున్నాడో ఆ మాటలకు మనం కూడా ఏమై ఉండాలంట? విధేయులుగా ఉండాలి. విధేయులుగా ఉండాలి. ఎన్ని సంవత్సరాలు తిరిగాడంటమ్మా ఆయన? కాళ్ళకు చెప్పులు లేకుండా, ఒంటి మీద నూలు పోలు లే పోగు లేకుండా వస్త్రం అంటే ఒక పది నిమిషాలు మనం వస్త్రాలు లేకుండా దిగంబరత్వంతో నిలబడలేము, సిగ్గేస్తుంది కదా. ఎన్ని సంవత్సరాలు తిరిగాడమ్మా ఆయన?
మూడు సంవత్సరాలు.
ఎవరి కోసం తిరిగాడు ఆయన? ఎంత కుమిలిపోయి ఉంటాడు ఏండి, ఎంత సిగ్గుతో తలదించుకుని ఉంటాడు.
దేవుని యొక్క మాట,
కానీ ఎవరి మాటకు లోబడాడు అనుకుంటున్నారు?
దేవుని
దేవుని మాటకి శిరసు వంచాడండి. ఉందా బైబిల్లో లేదా? నేను లేని మాటలు ఏం చూపించటం లేదు. బైబిల్ ఎంత బాగుందో చూడండి, ఆలోచించండి. మనం ఏదో ప్రార్థనకు రావడం, కూర్చోవడం, రెండు పాటలు పాడడం, ప్రార్థన చేసుకోవడం, రెండు మాటలు వినడం, వెళ్ళిపోవడం కాదు. దేవుడు మనకి ఏ పని చెబుతున్నాడు ఆ పనిని మనము చెయ్యాలి. ఆ పని చేయాలండి. సేవకుడు ఏదైతే దేవుని గురించి చెబుతున్నాడో, దేవుని సేవకుడు ఆయన పని ఎలా చేయాలని నేర్పుతున్నాడో ఆ పనిని మనం చేయడానికి శిరస్సు వంచాలి.
అంతేగాని మీరేదో చెప్పేస్తే మేము ఏదో చేసేస్తామేటండి అని ఎవరికాళ్ళు దులుపుకుంటూ వెళ్ళిపోకూడదు. మీరు అలా వెళ్ళిపోతే ఏం ఏం చేసినట్టు తెలుసా? దేవుని మాట విననట్టు లెక్క అనమాట. ఏం చేసినట్టు? దేవుని మాట విననట్టు. మరి అరవై ఆరు అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథాన్ని రాసినటువంటి పెద్ద ప్రవక్త దేవుని మాటకి ఏముంచాడని ఉంది? శిరసు వంచాడు. ఎందుకు ఇలా తిరగమన్నాడంటే ఒక రియల్ ఫ్యాక్ట్. అంటే కొందరికి అర్థం అవడానికి నాటక రూపంలో చూపించాలి. ఇద్దరు మనుషులు ఇక్కడ కూర్చుని నాటకం చేస్తే ఆ మనకి ఒక సందర్భం అర్థం అవటం కోసం వాళ్ళు నాటకం చేస్తారు. అర్థమవుతుంది మీకు? ఇప్పుడు సపోజ్ మీకు అర్థం అవడానికి ఒక భార్య ఒక భర్త ఎలా ఉండాలో, ఏండి వారి యొక్క కమ్యూనికేషన్స్ ఎలా ఉండాలో, వాళ్ళ మధ్య ఉండేటువంటి సంబంధం ఎలాగుండాలో, ఇద్దరు పురుషుడిగా స్త్రీగా ఇక్కడ యాక్ట్ చేస్తే మనం అది చూస్తాం, ఓహో ఎలాగుండాలి. అది చూసిన తర్వాత మనకి ప్రాక్టికల్గా అప్పుడు అర్థమవుతుంది. అలాగే దేవుడు అష్డోడియాలకును ఆ ఐగుప్తీలకును జరగబోయే నాశనమును గురించి, వాళ్ళ బట్టలు ఊడదీసి దిగంబరత్వంతో తిప్పే దృశ్యం గురించి ఎవరు ఉండమన్నాడు? తన సేవకుని ఉండమన్నాడు. ఎందుకంటే నీకు ఎవడన్నా ఉండమంటూ ఉంటాడా? వాళ్ళందరూ దేవుని మాట విన్నవారు కాదు. నిజంగా మీరు దేవుని పిల్లలు అయితే కనుక సేవకుడు ఏది చెబితే అది మీరు సంఘంలో చెయ్యాలి. సేవకుడు మాట దాటారంటే మీరు ఎవరి మాట విననట్టు తెలుసా? దేవుని మాటను తిరస్కరించిన వారు అవుతారు ఇశ్రాయేలీలాగా. నేనింత ప్రవక్త అయ్యుండి ఏమన్నాను ఎప్పుడైనా? అదేంటి ప్రభువా, నేను పెద్ద ప్రవక్తని కదా. ఏమనుకోవాలైనా, నేను పెద్ద ప్రవక్తని కదా, ఇశ్రాయేలీల చరిత్ర గురించి వారు చేసిన తిరుగుబాటు గురించి నీ కుమారుడైన క్రీస్తు రాకడ గురించి ప్రవచించిన వ్యక్తిని కదా నేను. ఇంతగా రాసినటువంటి నన్నేంటి ప్రభువా నువ్వు దిగంబరిగా ఉండమంటున్నావని అడగాలి. అడిగాడా? ఆ ప్రవక్తలు ఏంటో ఎటువంటి వారో తెలుసండి? దేవుడు మాట సెలవిస్తే ఆ మాట ప్రకారంగా లోబడి చేసేయడమే తప్ప ఇంకా తిరస్కరించేటువంటి తత్వం వాళ్ళ దగ్గర లేదు. ప్రియమైన దేవుని వార్లరా, మనం కూడా సంఘాలలో అలాగుంటే మన ఆత్మీయ జీవితం చాలా బాగుపడుతుంది.
ఆత్మీయ జీవితం బాగుపడాలంటే సంఘములో మనము అన్ని విధాలుగా సహకారులుగా ఉండాలి, సమాధానంతో ఉండాలి. దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా మనం చేయడానికి సిద్ధపడాలి. ఈయనకంటే గొప్పవాళ్ళమా మనం? ఏంటి ప్రవక్త కంటే గొప్పవాళ్ళమా? కాదు. జోడు తీసేయమంటే తీసేసాడు. ఏం తీసేసాడమ్మా? కాళ్ళకు జోళ్ళు లేవు. ఎన్ని సంవత్సరాలు?
మూడు సంవత్సరాలు.
ఆ క్షణం మనం జోడు లేకపోతే నడవలేము. ఏండి క్షణము జోడు లేకపోతే బయటకు వస్తే జోడు, లోపలికి వస్తే మనం జోళ్ళు వేసుకుని వస్తాం.
చెప్పు.
చెప్పులు లేకపోతే నడవలేం. ఎన్ని సంవత్సరాలు లేవు ఆయనకి? మూడు సంవత్సరాలు లేవు. తర్వాత మూడు సంవత్సరాలు ఏమి లేదు, బట్టలు లేవు. దా ప్రవక్త అంటే దేవుని మాట వినేవాడంటే ఎలాగుండాలో చెప్పడానికి సాదృశ్యం దేవుడు మనకే చూపించాడు. మీరంతా దిగంబరత్వంగా ఉండమని చెప్పడం లేదు దేవుడు మనకి. కానీ ఆయన బట్టలే విప్పేసాడంటే దేవుని మాట కోసం మీరు ఇంకా ఏం చేయాలన్నటువంటి దాని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని వల్ల మన ప్రాణాన్ని కూడా దేవునికి ఇచ్చేయడానికి మనము వెనుకాడకూడదు. యేసుప్రభు ఏం చేసాడమ్మా? యేసుప్రభు ఏం చేశాడు? దేవుని గొప్పతనాన్ని చాటడం కోసం తన ప్రాణాన్ని సిలువలో బలిగా అర్పించేసిన వ్యక్తి. అపోస్తలులు ఏం చేశారు? అపోస్తలులు ఏం చేశారు? తమ చరస్థిరాస్తులను నమ్మి ఆ దేవునికి
అర్పించేశారు.
భక్తి అంటే దేవుని మాట వినటములో లోబడటం అంటే అది. ప్రవక్త చెప్పినటువంటి విధానం చూడండి, ప్రవక్త కోసం ఆలోచించండి. వాళ్ళకి జరగబోయే సందర్భం ఆయనకి రియాలిటీ చూపించడం కోసం తన ప్రవక్త అయితే మాట వింటాడని, ఈయన కుమారుడే తప్ప ఇంకా మాట వినేవారు లేరని ఆయనకి చెప్పుకున్నాడు దేవుడు. ఎవరు చెప్పుకున్నాడు? ఎవరు చెప్పుకున్నాడు? వినని వాడు కాడని చెప్తాడా? ఎవరు చెప్పాలి? వినేవాడికే చెప్పాలి. వినని వాడికి చెప్పకూడదు. ఎందుకంటే వినని వాడు చేయడు. ఆనాడు ఇశ్రాయేలీలు చాలా మంది ఉన్నారు. ఎవడైనా అంటాడా? ఎవడ వినడు. వినని వాడికి చెబితే చేయడు కనుక వాళ్ళకి చెప్పే కనుకుంటే నా మాట వినేవాడికి చెప్పాలనుకున్నాడు. ఆయన మాట ఆ కాలంలో ఎవరు విన్నారంటే ప్రవక్త అయినటువంటి యెషయా గారు విన్నాడు. మీరు బాగా ఆలోచించండి. దిగంబరిగా మారిన ప్రవక్త అండి ఈయన. దేనికోసం అండి? దేనికోసం మారాడు? దేవుని మాట కోసం. దేవుడు మాట సెలవిచ్చాడంటే నువ్వు బట్టలు తీసుకుని నిలబడాలన్నాడంటే నిలబడిపోయాడు.
చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఏయ్ గొడ్లిప్పి నుంచారు ఎండలో అంటారు, గొడ్లిప్పేసి నుంచారు ఎండలో అంటారు. లోబడేవారైతే, తల్లిదండ్రులకి లోబడేవారైతే గబగబ బట్టలు ఇప్పేసి నుంచోరు. ఒక్కొక్కడైతే కింద లేస్తూ ఉంటాడు బట్టలు ఎప్పుడు. ఏమంతగానే అర్థం? మాట వినడం అంటే ఏంటనుకున్నారు? చెప్పిన పని చేయటం. దేవుని మాట వినడం అంటే చెప్పిన ఆయన చెప్పిన పనిని చేయటం, నెరవేర్చటం. ఇప్పుడు ఈయన ఏం చేశాడమ్మా? యెషయా ప్రవక్త గారు ఏం చేశాడు? దేవుని మాటను శిరసా వహించాడంట. ఆయన మాట కోసం ఈయన ఏం చేశాడంట? దిగంబరిగా మారిపోయాడంట. నా ప్రభువు చెప్పిన మాట నేను చేస్తాను, ఆయనను మాత్రమే గెలిపిస్తాను, నేను అవమానం పొందినా పర్లేదు, సిగ్గునొందినా పర్లేదు అని సిగ్గు చంపుకుని ఏం చేశాడంటమ్మా? బట్టలు విప్పి జోలు తీసేసి దేవుడు ఏమైతే చేయమన్నాడో దాన్ని చేశాడు. బట్టలు ఇప్పే అన్నాడు, ఇప్పేశాడు. జోలు తీసే అన్నాడు, తీసేసాడు. అంటే దేవుని మాట అంటే ఎంత భయమో చూడండి, దేవుని మాట అంటే ఎంత శ్రద్ధ ఆయనకు చూడండి, దేవుని మాట అంటే ఎంత గౌరవమో చూడండి. గౌరవం ఉండాలి. అరే బాబు ఎలా రారా అంటే సందులాంటి సందులాంటి వెళ్ళిపోతూ ఉంటారు మన వాళ్ళు చాలా మంది. అమ్మ ఎలా రండి అంటే వస్తానండి అంటూ ఉంటారు. అంటే మాటకు లోబడుతున్నామా? మాటకు లోబడ్డం అంటే అర్థం ఏంటి తెలుసండి ప్రియులారా? పిలవగానే మనం రావాలి, వారు చెప్పింది ఏంటో దానిని చెయ్యాలి, దానిని మాటలు వినడం అంటారనమాట. ఇప్పుడు ఈయన ఏం చేశాడు? ప్రవక్త దేవుని మాట విన్నాడు, దేవుని మాటకు లోబడ్డాడు. తన భక్తి జీవితాన్ని ఏంటి ప్రజా సమూహానికి బయలుపరిచాడు. ఆయన ఎంత గొప్ప భక్తుడు, భక్తి గలవాడు, దేవుడంటే ఎంత వినయ విధేయతలు కలిగిన వాడు. ఆయన తన నిజ జీవితాన్ని స్వారూప్యాన్ని చూపించాడు. ప్రవక్త ఎవరి పేరు? ఆయన పేరు అని చెప్పను, యెషయా. ఈ ఇరవై అధ్యాయము చిన్న అధ్యాయము యెషయా గ్రంథంలో. యెషయా గ్రంథంలో ఇరవై అధ్యాయం ఎంత చిన్న అధ్యాయము. ఈ చిన్న అధ్యాయము దేని గురించి రాశాడంటే ఇంకో మాటను మనం చదువుకుని ముగించేసుకుందాం. ఏమండి? అదే ఇరవై అధ్యాయము చూడమ్మా, ఇరవై అధ్యాయం యెషయా గ్రంథము.
చదవండమ్మా ఐదో వచనం.
వారు తాము తీ- నమ్ముకొనిన
వారు
వారు తమను నమ్ముకొనిన కూషీలను గూర్చియు
కూషీయులను గూర్చియు తాము అతిశయ కారణముగా
తాము అసి అతిశయ కారణముగా ఎంచుకునిన ఐగుప్తులను గూర్చియు విస్మయమొంది సిగ్గుపడుదురు.
ఐగుప్తుల ఐగుప్తీయులను విస్మయముంది సిగ్గుపడుదురు. ఆ దినమున సముద్ర తీరమున
ఆ దినమున సముద్ర తీర నివాసులు అష్షూరు రాజు చేతిలో ఆ అష్షూరు రాజు చేతిలో నుండి విడిపింపబడి
అష్షూరు రాజు చేతిలో నుండి విడిపింపబడి విడిపింపబడవలెనని సహాయము కొరకు మనము పారిపోయి ఆశ్రయించిన వారికి
ఆ విడిపింపబడవలనని సహాయము కొరకు మనము పారిపోయి ఆశ్రయించిన వారి కొరకు
ఇలాగు సంభవించినదే
ఇలాగూ సంభవించినదే మనం ఎట్లు తప్పించుకుందామని చెప్పుకుందరంట.
మనం ఎట్లు తప్పించుకొనగలమని చెప్పుకొందురు.
ఎట్లు ఏం సంభవించిందని? అషూరీలకి ఐగుప్తీలకి దేవుడు ఏం తీసేసాడంట? ఏం తీసేసాడంట? బట్టలు ఓడదీయించి జోళ్ళు లేకుండా తిప్పాడంట. ఎవరిని? అషూరీల్ని, ఇంకెవరిని? ఐగుప్తీల్ని. వీళ్ళందరినీ కూడా బట్టలు లేకుండా జోళ్ళు లేకుండా తిప్పాడంటండి. అయ్యో ఇలా చేశారేంటి, ఇది మనకి యెషయా ప్రవక్త ద్వారాగా మనకు జరగబోయేదాన్ని ప్రవక్త ద్వారాగా చూపించాడా దేవుడని వాళ్ళు సిగ్గుపడతారంటండి పిల్లలు. ఏం పొందారంట వాళ్ళు? సిగ్గు. మరి ఈయన సిగ్గుపడ్డాడా? ఎందుకు సిగ్గుపడలేదు? దేవుని మాట కోసం అతడు లోబడ్డాడు. మూడు సంవత్సరాలు దిగంబరగా జోడు లేకుండా ఉన్న ప్రవక్త ఎవరనండి? యెషయా. దేనికోసం ఆయన అన్నాడు? దేవుని మాట కోసం. మీరు రాసుకోవాల్సిందేంటి తెలుసా? దేవుని మాట కోసం దిగంబరిగా మారిన యెషయా ప్రవక్త మూడు సంవత్సరాలు ఆయన దిగంబరుడిగా జోడు లేనివాడిగా దేవుని మాట కోసం మారిపోయాడని రాసుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కూడా చెప్పలేదు ఈ ప్రవక్త గురించి. ఆయన దిగంబరుడిగా ఉన్నాడన్న సంగతి ఎవరు కూడా చెప్పలేదు. అందుకే మీరు రాసుకోండి ప్రతిదీ కూడా. మీరు అడిగితే ఎవరు చెప్పరు. ఇది దిగంబరుడిగా మారిపోయిన ప్రవక్త ఎవరని అడగండి. దిగంబరుడిగా మారిపోయిన ప్రవక్త ఉన్నారు బైబిల్లో ఎవరు? ఏండి ఎవరు ఇప్పుడు మీరు చెప్పగలరు? ఎవరు?
యెషయా
యెషయా. ఎక్కడుంది? యెషయా గ్రంథము ఇరవై అధ్యాయం.
యెషయా గ్రంథం ఇరవై అధ్యాయం.
దేనికోసం మారాడు ఆయన? దేవుని మాట కోసం.
దేవుని మాట కోసం.
కనుక మనమందరం కూడా దేవుని మాటకు విధేయులుగా, లోబడేవారంగా, వినయముతో మనము దేవుని సన్నిధిలో ఉండాలని, ఒక యెషయా ప్రవక్తలాగా దేవుని మాట కోసం మనం ప్రయాసపడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించిన గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మరి ముగించుకుందాం. ఈ వాక్యం ముగి ఇంతవరకు ముగించబడింది. ప్రార్థన చేసుకుని ఈ కూడికను ముగించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును మహాగణుడునైనా పరలోకమందున్న కన్న తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు. ఈ రాత్రి మా ప్రభా నీ పిల్లలు ఆసక్తితో నీ మాటలు విన్నారు. విన్న మాటలలో ఏది కూడా పొల్లైనను విడిచిపెట్టకుండా వారి హృదయాంతరంగాలలో నెమరు వేసుకునే భాగ్యం దయచేయండి. ప్రవక్త అయినటువంటి యెషయా గారు నాయనా మీ మాట కోసం, మీ మాట గొప్పతనాన్ని, మీ గౌరవాన్ని ఎంత గొప్పదో చూపించడం కోసం మీ మాట విని దిగంబరుడిగా, జోళ్ళు లేనివాడిగా మారిపోయాడని మేము నేర్చుకున్నాం తండ్రి. మేము కూడా యెషయా ప్రవక్తలాగా వినయము విధేయత చూపు వారంగా, యెషయా ప్రవక్తలాగా నీ మాటకు లోబడే వారంగా మేము ఉండటానికి మీ సహాయాన్ని దయచేయండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డనే మీ రెక్కల చాటున భద్రపరచండి, కాపాడండి. రేపటి దినానికి మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని, నీవు నాకు ఇచ్చిన భార్య ఇద్దరు కుమారుల కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆయుష్ను ఆరోగ్యం దయచేసి నీ కొరకు బ్రతికింపచేయమని, అలాగే మా ప్రభా నీ దాసుడైన నాకు జ్ఞానమును తెలివిని వివేచననిచ్చి ఇంకా అద్భుతమైన సంగతులు మీ పిల్లలకు తెలియచెప్పడానికి మీ సహాయాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు నిత్యం సదా మనకును సకల పరిశుద్ధులకును ప్రార్థించబడిన అంశములన్నీ నెరవేర్చబడకు సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. All of you, God bless you.